ఛానల్ మిత్రులకు నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు మళ్ళీ గుడ్ న్యూస్, స్కూళ్ళకైతే మళ్ళీ సెలవులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం. వాయుగుండం ప్రభావంతో Telangana లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణం కేంద్రం తెలిపింది. అంతేకాదు, పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులు కూడిన వానలు పడే ఛాన్స్ అయితే ఉందని తెలిపింది. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడింది. ఇది మధ్యాహ్నం వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం వరకు పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులు కూడిన వర్షాలు పడతాయని కూడా సూచించింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తూ అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. గురువారం, శుక్రవారం ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. భారీ వర్షాల నేపథ్యంలో పలు ప్రాంతాలకు స్కూళ్లు సెలవులు ప్రకటించాయి. ఇప్పటికే దీపావళికి నిన్నటి వరకు కొన్ని ఏరియాల్లో అక్కడి జిల్లా కలెక్టర్లు సెలవులు ప్రకటించారు. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో ఆరుగాలం శ్రమించి రైతులు అప్రమత్తతతో మెలగాలని సూచించారు. ప్రస్తుతం కోతకు వస్తున్న పంటలు చేతికి రాకుండా పోతాయనే బాధలో ఉన్నారు. మరోవైపు ఇప్పటికే కోతకు వచ్చే పంటల విషయంలో ఏదైనా నష్టం సంభవిస్తే పరిహారం ఇస్తామని ఆయా జిల్లా నోడల్ అధికారులు సూచిస్తున్నారు. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్ జిల్లాలో ఆయా స్థానిక పరిస్థితులను బట్టి జిల్లా విద్యాధికారులు నిర్ణయం తీసుకోవచ్చని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి please do like, share and subscribe. Thanks for watching.